హొళగుంద మండల కేంద్రంలోని స్థానిక మేజర్ గ్రామ పంచాయతీకి చెందిన వారపుసంత market, bus stand, Sujala Sravanthi water plant కమేళాలకు మంగళవారం పంచాయతీ అధికారులు వేలం పాటలు నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్ నుంచి వచ్చే ఏడాది మార్చి నెలాఖరు వరకు కాంట్రాక్ట్ ఇవ్వటానికి మంగళవారం ఆదోని డిఎల్పిఓ నూర్జహా ఆధ్వర్యంలో సర్పంచ్ చలవాది రంగమ్మ అధ్యక్షతన పంచాయతీ సెక్రటరీ రాజశేఖర్ గౌడ్ వేలం పాటలు నిర్వహించారు. వారపు సంత మార్కెట్ను మాటసురుగు మాటసుగురు ఈశ్వరప్ప అనే వ్యక్తి ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల రూపాయలకు వేలం దక్కించుకున్నాడు. గతేడాది ఎన్నికలు రావటంతో జూలై నెలలో నిర్వహించిన వేలంలో ఎనిమిది నెలలకు గాను ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. అదేవిధంగా వాహనాల రుసుం వసూలు రెండు పాయింట్ ఒకటి సున్నా లక్ష రూపాయలకు వెంకటగిరి అనే వ్యక్తి పాడారు. అదే వ్యక్తి గతేడాది ఎనిమిది నెలలకు మాత్రమే హోళగుందలో వేలం పాటలు నిర్వహిస్తున్న పంచాయతీ అధికారులు రెండు లక్షల ఒక వెయ్యి ఐదు వందలకు వేలం పాడినట్లు సెక్రటరీ తెలిపారు. అదేవిధంగా కమేళాను ఎడవಳ್ಳಿ మల్లికార్జున అనే వ్యక్తి డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలకు, సుజల స్రవంతి వాటర్ ప్లాంట్ను పంపాపతి అనే వ్యక్తి యాభై ఐదు వేలకు దక్కించుకోగా గతేడాది ముప్పై వేలకు వేలం జరిగింది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల రూపాయలకు అదనపు ఆదాయం సమకూరినట్లు సెక్రటరీ తెలిపారు. కార్యక్రమంలో M P D O Vijayalalitha, E O P R D Chakravarthy, Pampapati police సిబ్బంది, గ్రామ పెద్దలు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు సర్పంచ్ పట్టు చలవాది రంగం అధ్యక్షన గౌరవనీయులు డిఎల్ మేడం ఆధ్వర్యంలోన మనకు వేలాలు ఒక సంవత్సరానికి వేలాలు నిర్వహిస్తున్నాం. ఇక్కడ మనకు పత్రికా స- సహోదరులకి, తర్వాత అందరికీ ఇక్కడ వచ్చిన మన పిఎస్ సిబ్బంది సార్లకు తెలియజేయడం వల్ల మార్కెట్ ఒక లక్ష తొంభై వేలు ఎం ఈశ్వరప్ప అనే పాటదారుడు పాడి ఉన్నాడు, ఒక లక్ష తొంభై వేలు. బస్ స్టాండ్ రెండు లక్షల పదివేలు వెంకటగిరి, ఆ, ఒక లక్ష తొంభై వేలు వెంకటగిరి రెండు లక్షల పదివేలు.
మార్కెట్ అయిపోయిందమ్మా. సార్. Bus stand.
కమేళ డెబ్బై ఒక వేల ఐదు వందలు మల్లికార్జున కమేళ. సృజన అంటే చలవాది పంపాపతి యాభై ఐదు వేలు.
యాభై.
ఇవి పాట దక్కించుకున్నారు. ఇవి ఈ ఇది షరతులు ఏప్రిల్ ఫస్ట్ నుంచి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటికి వీళ్ళు గడువు ఉంటుంది కాబట్టి సంవత్సర కాలంలో ఇప్పుడు ఒకటో తారీఖు లోపల అగ్రిమెంట్ కూడా రాసుకుంటాం వీళ్ళ దగ్గర మొత్తం ఎంత కట్టాలో. ఇప్పుడు డిపాజిట్ రూపంలో మాకు మార్కెట్ లక్ష రూపాయలు కట్టున్నారు, బస్ స్టాండ్ లక్ష రూపాయలు అడ్వాన్స్ డిపాజిట్, కమేళ పదివేలు, సృజన సంఖ్య యాభై వేలు.
వీళ్ళది అగ్రిమెంట్ రాసుకుని కూడా మనము ఇది ఎక్కడ ఖచ్చితంగా కట్టవలేము. ఇది ఈ సూచనలన్నీ జారీ చేస్తున్నాం మొత్తం అందరికీ. ఇది ఏప్రిల్ ఒకటి నుంచి వీళ్ళు ఆన్లైన్ డ్యూటీలో ఎక్కుతున్నారు. మొత్తం మార్చి ముప్పై ఒకటి పాత బకాయిదారులకే ఉంటుంది. ఒకటో తారీఖు నుంచి వాళ్ళు విధుల్లోకి ఇక్కడ చేరుకుంటారు. కానీ గ్రామ పంచాయతీ గెజిట్ ప్రకారం మాత్రం వసూలు చేయాలని వీళ్ళు కూడా కమేళ ఎక్కువ పాడినాము అన్నది లేవు గెజిట్ ప్రకారం. అలాంటివి ఏమన్నా మన పత్రిక సార్ వాళ్ళకి ఏమైనా తెలిసి కూడా నాకు కానీ సర్పంచ్ తల్లుడు పంపాపతి గారు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు పిలిపించి మరలా మనం చెప్తామని నేను తెలియజేస్తున్నాను. ఇది ఈ రోజు నాలుగు కూడా మొత్తం సక్సెస్ అయింది. దీనికి అంతా కూడా మనకు అందరూ సపోర్ట్ వల్ల మన పత్రికా విలేకరుస్ వాళ్ళు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా, అయిన తర్వాత పోలీసులు, ముఖ్యంగా ఎస్ఐ సార్ కూడా మాకు ఇంకా కొత్తగా వచ్చిన ఇంకా వెళ్ళలేదు కలవలేదు. వీళ్ళు పోలీస్ సార్ మొత్తం పాటదారులకు సహకరించున్నారు. ప్రశాంతంగా ముగిసింది. అందరికీ అంటే కార్యదర్శిగా అంటే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank.